అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా బతుకమ్మ చీరల పంపిణీకి సర్వం సిద్ధం చేయడం జరిగింది. దసరా కానుకగా బతుకమ్మ చీరలను అయితే పంపిణీ చేయబోతున్నారు. తేదీ ఫిక్స్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. బతుకమ్మ చీరలు వస్తున్నాయి. సో పొదుపు మహిళలకు పంపిణీ చేయబోతున్నారు. సో నిల్వ చేసేందుకు గోధుమల గోదాముల గుర్తింపు మహిళలకు అందిస్తాం. సో స్వయం సహాయక సంఘాల మహిళలకు సంబంధించి దసరా కానుకగా చీరలను పంపిణీ చేసేందుకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. సో ఇప్పటికే నియోజకవర్గాల వారీగా ఎన్ని సంఘాలు ఉన్నాయి, ఎంతమంది మహిళల సభ్యులు ఉన్నారు అనేది లెక్కలైతే తీయడం జరిగింది. సో ప్రజెంటు జిల్లా వ్యాప్తంగా దాదాపుగా ఒక్కో జిల్లాకు రెండు నుంచి మూడు లక్షల వరకు చీరలు అయితే రాబోతున్నాయి. ఒక్కో మహిళకు రెండు చీరలు అయితే ఇస్తారండి ఈసారి. ఒక్కో చీర ఖరీదు వచ్చేసి మనకి ఎనిమిది వందల రూపాయలు అయితే అవుతుంది. రెండు చీరల ఖరీదు పదహారు వందల రూపాయలు అయితే అవుతుంది. సో కాబట్టి ఈసారి చీరలు చాలా నాణ్యంగా ఉంటాయండి. గతంలో ప్రభుత్వం ప్రతి దసరా పండుగకు బతుకమ్మ చీరల పేరిట పంపిణీ చేసింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మొదటిసారిగా బతుకమ్మ పండుగకు చీరలు ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. ఇక బతుకమ్మ ఉత్సవాలు ప్రారంభమయ్యే నాటికే మహిళా సంఘాలకు సభ్యులకు అందించబోతున్నట్లు అధికారులు అయితే చెప్తున్నారు. సో దసరా నవరాత్రులు మనకి ఇరవై రెండవ తేదీ నుంచి స్టార్ట్ అవుతాయి కదండి. ఈ ఇరవై రెండవ తేదీ కన్నా ముందే బతుకమ్మ చీరల పంపిణీ చేయబోతున్నారు. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఈ నెల పద్దెనిమిదవ తారీఖు నుంచి బతుకమ్మ చీరలను పంపిణీ చేయడానికి రంగం సిద్ధం చేసుకున్నట్లుగా సమాచారం అయితే వస్తుంది. ఇప్పటికే జిల్లాల వారీగా ఎంతమంది మహిళలు ఉన్నారు అనే లెక్కలైతే ప్రభుత్వానికి అందాయి. ఆ లెక్కల ప్రకారంగా ఆ జిల్లాకు ఎన్ని చీరలు సరఫరా కావాలో అన్ని చీరలని కూడా ఆ జిల్లా గ్రామీణ అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో పంపిణీకి ఏర్పాట్లు అయితే చేయడేందుకు చేసేందుకు అధికారులు చర్యలు అయితే తీసుకుంటున్నారు. సో ఈసారి రేవంత్ అన్న కానుకగా ప్రతి సంఘం సభ్యులకు చీరలు అయితే అందించబోతున్నారు. మరో రెండు మూడు రోజుల్లోనే చీరలు జిల్లాకు రాబోతున్నట్లు డిఆర్డిఏ శాఖ అధికారులు చెప్పారు. మెప్మా సిబ్బందికి పంపిణీ బాధ్యతలు అప్పగించారు. జిల్లాలోని మూడు నియోజకవర్గాల్లో గోదాం పాయింట్లను ఏర్పాటు చేశారు. ప్రతి సంఘం సభ్యురాలికి కూడా బతుకమ్మ పండుగ సందర్భంగా చీరలు అయితే అందించనున్నామని చెప్పేసి అధికారులు ముమ్మర ఏర్పాట్లు అయితే చేస్తున్నారు.